Inguinal hernia జబ్బు దానంతకదే తగ్గే అవకాశం ఉంటుందా? సో ఇంతకుముందు చెప్పినట్టే ఈ ఇంగువినల్ హెర్నియా రావడానికి మెయిన్ ఫ్యాక్టర్ వచ్చేసి వీక్నెస్ అనమాట. ఎప్పుడైతే ఈ పొటెన్షియల్లీ వీక్ సైట్స్ ఉంటాయో దర్జల్లాగా, అక్కడ మనకి హోల్ ఏర్పడుతుందో అక్కడ నుంచే ఇంగువినల్ హెర్నియా ఏర్పడుతుంది. సో ఈ హోల్ అనేది ఒక మెకానికల్ డిఫెక్ట్. ఆ మెకానికల్ డిఫెక్ట్ మనకు రిపేర్ చేస్తే తప్ప తగ్గదు. కొన్ని కొన్నిసార్లు నేను ఇంతకుముందే చెప్పినట్టు ఈ ఇంగువినల్ హెర్నియా స్వెల్లింగ్ తక్కువ ప్రామినెంట్, అంటే వెళ్ళి వెనక్కి కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. సో అంటే ఈ కంటెంట్స్ అంటే లోపల నుంచి బయటికి టు అండ్ ఫ్రో మోషన్స్ ఉంటాయని చెప్పా కదా. ఎప్పుడైతే ఇంకో కంటెంట్స్ లోపలికి వెళ్తాయో జనాలు ఏమనుకుంటారంటే ఇంగువినల్ హెర్నియా తగ్గిపోయింది అనుకుంటారు. తగ్గిపోవడం కాదు, రెడ్యూస్ అవ్వడం. అది రెడ్యూస్ అయింది అని అంత మాత్రాన జబ్బు తగ్గింది అని కాదు. దాన్ని మనం డెఫినెట్గా సమ్ కైండ్ ఆఫ్ ఇంటర్వెన్షన్ చేసి ఆ మెకానికల్ డిఫెక్ట్ని క్లోజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది.